మరక మంచిదే డాడీ అనాలి ఇప్పుడు. ఏయ్! వాడా?
బియ్యం కడిగినా?
కడిగాడు.
రికార్డు స్టార్ట్ చేయకుండా మొత్తం మాట్లాడి మళ్ళీ రెండోసారి చెప్తుంది ఇప్పుడు.
ఎక్కడ దాకా వచ్చాను? నా సౌండ్కి వాళ్ళకి రీసౌండ్ వస్తుంది, ఈ సౌండ్కి ఇంకా రీసౌండ్ వచ్చింది.
సరే వీడియో.
ఏంటి ఈరోజు శ్రీలత కొత్తగా వంట చేస్తూ కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదు, మా ఆయన టమాటా రైస్ చేయమని అడిగారనమాట. ఇంకా సర్లే ఎట్లానో రోజు డే వ్లాగ్స్ ఎట్లానో తీస్తున్నాను,
దేనికి మళ్ళీ చిన్న ముక్కలు కోతను?
మర్చిపోయా. అయితే ఏ 4 ముక్కలు చేస్తున్నా బుజ్జి.
మళ్ళీ కొత్త మర్చిపోయా అని చెప్పి చెప్పు.
అయితే ఎక్కడ దాకా వచ్చాను?
ఇంకా మీ అందరికీ వంటల వీడియోలు, డే వ్లాగ్స్ అంతా ఎట్లుంటుందంటే, అమ్మ మైక్ పెట్టుకోరాదు, మైక్ పెట్టుకోరాదు, శుభ్రంగా తెచ్చు.
టమాటా న్యాచురల్గా. ఒక్క నిమిషం. స్టార్టెడ్. అయితే రోజు డే వ్లాగ్స్ తీస్తున్నా, రోజు వంట వీడియోలు అవుతున్నాయి. సో రెండు కలిపి ఎందుకు చేయకూడదా అని చెప్పి వాళ్ళైతే ఇది ట్రయల్ స్టార్ట్ చేసాము. ఇంకా ఈ వ్లాగ్లో మాత్రం ఏం ఎడిటింగ్ లేకుండా, అంటే మ్యాక్సిమం ఎడిటింగ్ ఉండదు.
అన్ఎడిటింగ్.
మేము రెగ్యులర్గా ఎట్లా తిట్టుకుంటూ ఎట్లా మాట్లాడుకుంటూ ఎట్లా చేస్తామో డైరెక్ట్ అట్లానే చేద్దామని అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇంకా ఇవాళ స్టార్ట్ చేద్దామని అయితే స్టార్ట్ చేసాం.
ఇక నుంచి మ్యాక్సిమం ఇది కూడా ఒక ఇట్లా ఏదైనా వంట చేసినప్పుడు ఈవినింగ్ టైంలో అయితేనే మనకు ఫ్రీ ఉంటుంది.
అవును, మార్నింగ్స్ అంటే కుదరదు కాబట్టి ఈ అయితే మ్యాక్సిమం డే వ్లాగ్స్లో కలపను, ఎందుకంటే డే వ్లాగ్ డే వ్లాగే.
ప్యూరీ చిన్నగా ఏం చేయొచ్చు, ముందు పొయ్యి అంటే చేయొచ్చు కదా.
ఆనియన్ కట్ చేయాలి ముందు చిన్నగా, నాకు అదో గోలగా చేస్తా.
నేను చేయాలనా?
ఇది సౌండ్ వచ్చింది, ఈ లోపల నువ్వు కట్ చేసేద్దు. నేను
ఏమైతే సౌండ్ వస్తే కానీ ఎంతసేపు అంటది, అయిపోయింది అంతేగా.
నా సౌండ్కి వాళ్ళకి రీసౌండ్ వస్తుంది, ఈ సౌండ్కి ఇంకా రీసౌండ్ వచ్చిందని.
సరే వీడియో కట్ చేస్తా, పేస్ట్ పట్టినాక ఫస్ట్ అయితే పెట్టి చూద్దాం. హలో, దానికి అది ఉంటే సింబల్ ఉంటుంది చూడు.
తెలుసు నాకు, నాకు తెలియదు ఏంటి రోజు వేస్తున్నాను నేను.
అబ్బో
ఏంటి ఆపు ఒకసారి.
వచ్చిందండి ఇది వయ్యారి అది.
ఏడాది
ఇంకా దీనికి ఇట్లా ఒక సింబల్
కింద వీలు ఇవేంది అనుకుంటా, సైడ్ కొంచెం తిప్పితే సెట్. చూడు చెప్పాను, నన్ను అంటావుగా పెద్ద. వాడు
అయిపోయింది, అయిపోయింది పేస్ట్. ఇంకేముంది,
వాడు కన్ను ఆర్పకుండా చూస్తాడు.
ఓపెన్ చేసి ఒకసారి, మొత్తం ముక్కలు ఉంటాయి ఏంటంటే.
చాలులే, చిన్న పీసెస్ ఉన్నా బాగానే ఉంటుంది. చిన్న పీసెస్ అయితే ఉన్నాయిలే, కొంచెం పంట కింద నలుగుతుంటే బాగుంటది, మగ్గిపోయిద్ది, ఏం కాదు.
అబ్బో అందులో కుక్కర్లోనే కదా చేసేది కూడా, మంచిగా అయిపోతుంది.
సో అది సంగతి. అందుకనే ఇప్పుడైతే మెయిన్గా డే వ్లాగ్ వచ్చి ఈ వంట వ్లాగులు కూడా స్టార్ట్ చేసాము.
డెవలప్
ఇది బాగుంది కంటిన్యూ చెయ్యండి అని మీరు కమెంట్ చేస్తే కంటిన్యూ చేస్తాను.
కనీసం వ్యూస్ వచ్చినా చాలు.
కమెంట్ చేయకపోయినా కంటిన్యూ చేస్తాలే, కానీ కొంచెం మీ ఏమంటారు
ఒర్రే ఈడు గురు చూసి తింటి చేస్తుండు
మీ సపోర్ట్ ఉంటుంది కాబట్టి కమెంట్ చేయమంటున్నా.
అంతే.
ఆనియన్ కట్ చేయదా, డబా డబా చిన్న కట్ చేయవా, మిగిలిన నేను చేసుకుంటా. కానీ అదా పో.
ఇంకా కట్టింగ్ మాత్రం ఈయన చేతిలో పెట్టాను, ఈయన కట్ చేస్తున్నారు. ఎందుకంటే నేను కట్ చేయాలంటే కనీసం ఒక 5 నిమిషాలు పట్టిద్ది.
మీకు కూడా తెలుసా, రికార్డు స్టార్ట్ చేయకుండా మొత్తం మాట్లాడి మళ్ళీ రెండోసారి చెప్తుంది ఇప్పుడు.
ఈ 5 నిమిషాల్లో
అందుకే ఆనియన్ కటింగ్ అయిపోయి కటింగ్ అయితే నాకు ఇచ్చా అంట.
ఏం చేద్దాం,
ఇటు వచ్చి నువ్వు చెప్పుకో ఇంకా.
పట్టుకో
ఇక నాకు మరి చూడండి, పానకంలో పుడక అంటే ఇదే
పట్టుకో. అయితే ఇంకా
పుడక.
ఏమంటున్నా, ఆనియన్ కట్ చేయడానికి 5 నిమిషాలు పట్టిద్ది. ఈ లోపు ఏం మాట్లాడాలో తెలియదు కాబట్టి ముందు ఆయనకి ఇచ్చాను అనమాట, ఈ లోపు కవర్ చేయొచ్చని. ముందైతే ఆయిల్ వేసుకున్నా, బటర్ లేదు అయిపోయింది, లేదంటే బటర్ వేసుకుంటాం.
బటర్ మార్కెట్లో లేదు, వాళ్ళ
మాల్లో కూడా లేదు.
లేదు, మోన్లో కూడా లేదు.
అయితే వీడికి ఓ దోశ వేస్తే ఇది ఆన్ చేసేసి
టమాటా రైస్ తిండు కదా, అందుకే దోశ.
కొంచెం అంటే ఆ బియ్యం వేసాం కదా,
ఇంకా డబ్బాలే తింటున్నాడు, టమాటా రైస్ తినలేడంట. అరే మైక్ అది, నీకు ఇంకా టైం ఉంది. srilatha vlogss నువ్వు హ్యాండిల్ చేద్దు కానీ తర్వాత
అన్నీ పెట్టుకొని గెరిట ఒకటే మర్చిపోయా. అట్లా ఉంటుంది నా తెలివితేటలు.
అందరికి చెప్పాలా? ఇన్ని రోజులు చూస్తున్నా ఈ మైక్ చూడండి.
అప్పుడు
ఉర్రే ఉర్రే సింకులు వేసావు,
జోబులో పెట్టు, డాడీ జోబులో.
జేబులో పెట్టుకొని మాట్లాడటం ఇంకా మైక్ నీ వల్ల.
ఎట్లయినా దగ్గరగా ఉన్నావు కాబట్టి నీ వాయిస్ రికార్డింగ్ తీసుకుంటది, ఏం కాదు, ఇబ్బంది కాదు,
అంటే మళ్ళీ ఇక్కడ రిసీవర్ పని చేస్తుందో పని చేయదు, ఫోన్ రిసీవర్.
చేసిద్ది మ్యాక్సిమం. ఎందుకు నీ గొంతు పెద్దగానే ఉంటుంది, నా మైక్ ఉంది కదా, నార్మల్గా నువ్వు మాట్లాడితేనే వినిపించిద్ది. మైక్ ఎందుకు నీకు? వాళ్ళ చెవులు గియ్యి మనాల.
సర్లే ఫస్ట్ ఏమయ్యాలి? ఉల్లిపాయలను. అబ్బో పర్లేదు, కరివేపాకు తీసుకున్నావు మరి. కరివేపాకు లేదా?
లేదు ఆగమైంది, లేవుగా మొన్న సంతలో కూడా లేవు.
అవును, మన సంతలో కూడా లేవు.
మీ కంపెనీలోది చెట్టు ఆగమైంది అన్నావు.
అర్థమైంది.
సో ఇంకా కవర్ చేసుకోవడం ఉన్నదాంతో లేని వదిలేయడమే.
నోట్లో పెట్టుకోకమ్మా.
చేయటానికి చేస్తా కానీ ఇందులో సగం పేర్లు నాకే తెలియదు అనమాట.
ఆల్ మసాలా, షాజీరా, జాపత్రి, మరాఠీ మొగ్గ, స్టారు,
ఆయన తెస్తాడు, నేను వాడతాను అంతే.
బిర్యానీ ఆకు, జాపత్రి.
వేసేసాను అన్ని మసాలాస్ అయితే. ఈ ఏమంటే మిరియాలును యాలకులు కూడా వేస్తారు. ఈయన దగ్గర నేర్చుకున్నా కాబట్టి ఈయన ప్రాసెస్ నేను చెప్తాను. నాకు ఇంతకు ముందు రాదని నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీరు ఫాలో అయితే తెలుస్తుంది.
మేము రూమ్స్లో ఉన్నప్పుడు టమాటా రైస్ కూడా చేసుకునే వాళ్ళం. ఎందుకంటే యాక్చువల్గా నా కుక్కర్ కూడా రూమ్లో ఉన్నదే, ఇది కాదు స్టీల్ ఇంకోటి ఉంది, అల్యూమినియం గంగా.
అవును, అల్యూమినియంది గంగా.
ఆ పైన ఉన్న కుక్కర్ కూడా నాదే గంగా, అది కూడా గంగానే కొన్నప్పుడు ఇక్కడ గంగానే డిస్ట్రిబ్యూటర్ ఉన్నట్టున్నాడు. ఆనియన్స్ ఎందుకు నలిపేస్తున్నావు?
నువ్వు అంతే వేస్తావుగా, నేను అట్లా విడిగా వేసుంటే నువ్వు నన్ను తిట్టేవాడు.
నాకు
ఇప్పుడు ఫస్ట్ వీడియోలోనే తిట్టించుకోవద్దు అనుకున్నాను నేను, అందుకని నిన్ను బ్యాడ్ చేయడం ఇష్టం లేక బుద్ధి, ఏం చేద్దాం చెప్పు. అంటే అట్లా కవర్ చేయాలనుకో, cover drive, nice cover drive అను.
సరే, ఆ మధ్యలో బ్రేక్ ఇద్దామా?
ఇంకో మిర్చి కూడా వేసేస్తున్నా. నా బ్రేక్ ఈ ఒక్క నిమిషం. ఈ మధ్యలోపు
మరి దోశ పోయేసి
మంచి రెడ్డిష్ కలర్ వచ్చాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి
ఒక్కసారి బ్లెండ్ చేసి దానికి పెట్టేసి దాంట్లో పెట్టేసుకుంటారు.
అల్లం వెల్లుల్లి తెచ్చినప్పుడే ఇట్లా చేసి పెట్టేసుకుంటాం అనమాట.
బ్లెండర్ కొన్నా కొంచెం బాధపోయింది.
చిన్న చిన్న ఈజీగా వేసుకోవడానికి ఉంటుంది. ఇది కూడా కాలినట్టుంది పెనం. ఆ దోశ వేద్దాం. ఇది కొంచెం పచ్చి వాసన పోవాలి కాబట్టి ఆగుతున్నా. పచ్చి వాసన పోతే ఆ జీడిపప్పు అండ్ ఆ టొమాటో ప్యూరీ కూడా వేస్తే అయిపోతుంది. తర్వాత మిగిలిన చెప్తా. జీడిపప్పు అయితే వేసేస్తున్నా. తక్కువే వేస్తా, అంటే తక్కువనే ఏం కాదులే కానీ ఆయన ఒక్కడే తింటాడు, నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు జీడిపప్పు ఎందుకో. సో ఇంకా అందుకని ఆయన వరకు.
నీ చేతిలో మైక్, నీ మైక్ అది లేదు చూడు, వన్ నోట్లో ఉంది.
అరే అరే ఎప్పుడు పీకెవరా?
ఇప్పుడే పెట్టుకుంటాను, పెట్టుకోలే ఇంకా.
సర్లేదులే. అసలు అంత సైలెంట్గా గోల్ చేస్తున్నాడు ఇంకా అందుకని వాళ్ళ డాడీ తీసుకున్నారనమాట వాడిని. ఇగోండి ఇంకా పచ్చివాసన పోయింది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే. ఇంకా ప్యూరీ వేసేస్తున్నా, టొమాటో ప్యూరీ. లైట్ ఇందులో వాటర్ కూడా వేసి, మన సైకాలజీ తెలిసిందేగా, సో అంతే ఆ మిడిల్ క్లాస్ సైకాలజీ.
మిడిల్ క్లాస్ సైకాలజీ.
సో ఇంకా వాటర్ కూడా వేస్తున్నా, తర్వాత పోసే దాంట్లో కొన్ని తగ్గించి పోసుకుంటాం అంతే.
ఈ రోజుల్లో మన వాళ్ళే కొంచెం చూసినట్టు ఉన్నోళ్ళే పిసినారితనం చేస్తున్నారు.
అవునులే, మనం ఇంకా బెస్ట్ ఏమో అనిపిస్తుంది ఒక్కోసారి, అంటే ఉన్నోళ్ళ మీద, ఇంకా డబ్బులు ఉన్నోళ్ళ మీద, ఆస్తులు ఉన్న వాళ్ళ మీద.
ఏమున్న మీద
దోశ పిండి ఇగో బయటే పెట్టుంచాను.
రిక్కీ గేమ్ చేంజర్ ఎందుకు కనుకో, ఫుడ్ చేంజర్ రిక్కీ.
ఏమో ఫుడ్ చేంజర్ బాగుంది ఇది, గేమ్ చేంజర్ కాదు కదా. కానీ అదే అది బాస్మతి రైస్ పోసాను. సో ఆ వాడికి తినలేడని మసాలా వాడే తినలేడు, కొంచెం ఘాటు ఉంటుంది కదా ఇన్ని వేసినప్పుడు.
మామూలు రైస్ అయినా సరే మసాలా పెట్టం,
గరం మసాలా అని ఉప్పు కారం, ఉప్పు ఏముంటుంది కారం, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ ఇన్ని వేసినప్పుడు మసాలా పెరిగిద్దిగా, తినలేడు.
పచ్చిమిర్చి వేస్తాం.
తినలేడు అని చెప్పి ఇంక ఇట్లా
దీన్ని అవతల పెట్టండి అమ్మ, మా అబ్బాయి ఇక్కడ ల్యాండ్ అవుతారంట.
తీస్తున్నా. ఒక్క నిమిషం.
పెట్టేసిన.
ఏయ్ వాడా కడిగాడు.
బియ్యం కడిగినా ఎందుకు పాపం బియ్యం కడిగితే పిల్లగాడు
ఇంకా జీడిపప్పు కూడా మొన్న తీసుకొచ్చారనమాట, చూపించాను ఆల్రెడీ బ్లాగ్లో చూపించినట్టున్నాను.
ఎక్కి
అయ్యే ఇంక డబ్బాకేసి పెట్టా,
నానబెట్టవా అంటున్నా. రేపు పెడతా.
రేపు పెడతాలే. వాడికి మొన్న బాగోలేదు కదా అని చెప్పి నేను పెట్టలా.
అదే సపోర్ట్ వస్తుంది చూడు.
దోశ
ఆ దోశ ఇదేమో అనుకున్నా.
కడుగుతుంది మళ్ళీ, ఇదేం లేదు, ఇంకా కొంచెం ఆయిల్ పైకి
ఒక్కోసారి ముక్కలు వేస్తాం, ఒక్కోసారి పేస్ట్ చేస్తాం,
మూడుని బట్టి కన్ఫామ్ ఇట్లానే అని అయితే ఎప్పుడు చెయ్యము, ఎప్పుడు అట్లా చేయాలనిపిస్తే అట్లా చేసుకుంటాం.
అంతేగా. ఓయ్ అరే రికే లే అసలే కూర్చో, మూసుకో కూర్చో.
కూర్చోబెట్టుకోండి పక్కన, వేడెక్కల దోలు చేయకు నానా.
అరే నాకు మండింది అనుకో, గదిలో పెట్టేస్తా నిన్ను.
ఇంక ఇవన్నీ అవతలకు పెడతాను ఉండు ఒక నిమిషం.
చాక్ కొడిది ఆడ
వాడికి ఆ టమాటో ఒకటి పిసుక్కుంటూ కూర్చుంటాడు, క్లీన్ చేసుకోవచ్చు.
పచ్చిమిర్చి ఇచ్చానా?
నువ్వు తిని పచ్చిమిర్చి, వాడికి టొమాటో ఇవ్వు.
బాల్ ఉందిరా.
వీడికి భయపడి అన్ని అవతలకు పెట్టుకుంటున్నా. అందుకనే వీడి వల్ల అరుగు మొత్తం అట్లా నిండిపోయిద్ది. ఒక చోటనే కూర్చోడు, ఏదో ఒకటి తీస్తానే ఉంటాడు. ఉదయం అయితే ఇక్కడ పెద్ద కుక్కర్ ఉండదు చూడు, మూత తీసి కింద వేసాడు, కాలు మీద పడలేదు కాబట్టి సరిపోయింది.
ఓ అమ్మో, కాలు మీద పడితే ఏ పిల్లగా, కాలు మీద పడితే ఏంట్రా?
పడుంటే ఇంక రచ్చ రచ్చే.
కౌనే జమీదారి. ఛార్జింగ్ ఎక్కింది అసలు నాది.
నీదా ఏమో మరి, తీసేసాగా బ్లెండర్ వేయాలని తీసాను, మళ్ళీ బెట్ల.
అది ఎంత ఉంది చూడు, నేను పెట్టినప్పుడు 13 12 ఉంది.
33.
33. ఒరే ఒరే టమాటా అదే. ఓయ్ అమ్మలాగా పెద్ద నోరు అనుకుంటలే,
నాదా నీదా పెద్ద నోరు?
చిన్న టమాటాలు ఇవి. గ్లాస్ పెట్టుకో నోట్లో. నీ అంత స్టైలు అయ్యగారు. ఏయ్ ఏయ్
రే రే ఒక యుద్ధం అవుతుంది నీతో నాకు.
మా తిప్పలు రోజు ఇంతే ఉంటాయి. అన్ఎడిటింగ్ వీడియో కాబట్టి మొత్తం చూపిస్తాను ఈరోజు. ఆ దోశ అంత చేసి పెట్టిందా?
ఆ బారికి ఇది కడిగి అటు పెట్టేద్దాం. ఒక నిమిషం, ఏముందిలే కత్తెరతో కట్ చేద్దాం, చేస్తానో కట్ చేయొచ్చు కొత్తిమీర.
కొత్తిమీర కోయాలిగా. ఓకే.
అదిగో డస్ట్బిన్, ఏ
ఏ రామచంద్ర,
ఇంకో దీంతో ఆడుకో. ఇంకా గోల చేస్తూనే ఉంటాడు ఇట్లా.
ఎంత గోల అవుతుందో దూల.
ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నా. మా ఇద్దరికే కాబట్టి సరిపడినంతే చేసుకుంటాము, ఎక్కువైతే అసలు ఎప్పుడు చేసుకోము. స్టోర్ ఉండేవి మాత్రం చేసుకుంటాం అనమాట.
మళ్ళీ ఇటు దిగినవా?
పసుపు చిన్న స్పూన్ ఉంటుంది ఇందులో, ఏం కాదు పసుపు.
అది కింద పోయి మంచిదేనా?
మరక మంచిదే డాడీ అనాలి. ఇప్పుడు
పూసుకో.
నేను కలుపుతున్నా, కొంచెం ఇదైతే కనుక వాటర్ పోసి,
వాటర్ పోసి బియ్యం వేయడమేనా?
సారీ ఏడో అవి గరం మసాలా ఇవన్నీ వేస్తాలే బుజ్జి మధ్యలో ఎందుకు,
నువ్వే కాక వాటర్ పోసి అంటున్నావు. అదిగా అదిగా మరక మంచిదే, పూసుకొని ఏం కాదు,
ఏం కాదు పూసుకొని పసుపేగా ఏమైంది.
పూసుకో అమ్మా.
వండుకి కారం అయితే వేస్తున్నా, కొంచెం తక్కువ వేస్తున్నా, ఎందుకంటే మిర్చి వేసా కదా, సో సరిపోయిద్దిలే అని చెప్పి తక్కువ వేస్తున్నా.
మళ్ళీ చూసి కర్రీలాగైనా చూసి మళ్ళీ వేసుకోవచ్చు.
అంతే, ఒకసారి టేస్ట్ చూసేసుకుంటే సెట్. అన్నట్టు సంక్రాంతి ప్లాన్స్ ఏంటి? జీరా పౌడర్ ఏయ్ ఆగు.
ఫస్ట్ జీరా పౌడర్ వేయకూడదు, ధనియా పౌడర్ వేయాలి నా లెక్క ప్రకారం.
ఏ ధనియానే, ఇదే జీరా, ఇదే జీరా, ఆ ధనియా ఇది జీరా.
రైట్. ఉప్పు ఫస్ట్ ఎందుకో డబ్బాలు నీ ఉంటాయి కానీ తెల్లగా ఉంటుంది.
సేమ్ కలర్ ఉంటాయి కదా డబ్బాలు కూడా సేమ్ కవరు. హే గరం మసాలా అయిపోయింది, తీయాలి ఇందులో.
చాలు ఈరోజు ఎక్కువ ఎక్కువ చాలు.
గరం మసాలా
అది
తక్కువే తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాం అనమాట.
మేము అందరం బిర్యానీ బిర్యానీ ఉంటారు, మేము తినే బిర్యానీ ప్లెయిన్ రైస్ లాగే ఉంటుంది.
ఇంకేమని?
ఇప్పుడు ఆ జాపత్రి వల్ల కలర్ వస్తుంది, ఆ జాపత్రి వేయటం వల్ల రెడ్గా అవుతుంది.
అవును.
ఆ జాపత్రి ఈసారి నుంచి మరి చూడాలి బాగానే వేయాలా ఏందో.
సరే కానీ ఇంతకీ మీ సంక్రాంతి ప్లాన్స్ ఏంటి? ఎక్కడికి వెళ్తున్నారు? ఎట్లా జరుపుకున్నారు?
సంక్రాంతికి అయితే నాకు తెలిసి 3 సినిమాలు రిలీజ్ అవుతాయి. నా చేతికి అది తగిలిద్ది పెనం తీసి కింద పడేయచ్చు, అయిపోయింది ఇంకా.
తగలదులే, తగలదులే.
సంక్రాంతికి అయితే 3 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి నాకు తెలిసి. ఒకటి వచ్చేలోపు గేమ్ చేంజర్ ఆల్రెడీ రిలీజ్ అయింది.
అవును.
నెక్స్ట్ వచ్చేలోపు రేపు డాకు మహారాజ్ బాలకృష్ణది. మళ్ళీ ఎప్పుడో 15 13 ఏమో సంక్రాంతికి వస్తున్నాం నాగార్జున, సారీ వెంకటేష్,
వెంకటేష్, ఐశ్వర్య రాజేష్ ఇక్కడ ఏదో ఉంది.
ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి,
నీ ఫేవరెట్?
అనిల్ రావిపూడి డైరెక్టర్. అంటే నా ఫేవరెట్ అనిల్ రావిపూడి అనుకునేది మీనాక్షి చౌదరి.
<laughs> కొంచెం ఇది టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోయిందో లేదో చెప్తే.
చూసుకో
నువ్వే నువ్వే, నాకు అవి తెలీదు.
ఎట్టు
నీకు అది చాలు అనుకో, నేను నాకు తీసుకున్నట్టు తీసాను. మా చాలా వాటర్ పోద్దాం.
చాలు. ఎన్ని గ్లాసులు పోతావు?
అయితే 3 పావు 3 చాలు అనుకుంటున్నాను నేను. లేదా బుడ్డ గ్లాసు
కింద పడేసింది టీ కూడా.
2.5 కప్స్ పోసాను. వచ్చేసి రైస్ 2.5 కప్స్ తీసుకున్నాను. వాటర్ మాత్రం 3 పోస్తున్నా, ఎందుకంటే టమాటో ప్యూరీ వేసా కదా, సో కొంచెం వాటర్ తర్వాత కూడా పోసా కాబట్టి కొంచెం వాటర్ వాటరీగా ఉంది. మరీ సరబడంతా పోసామంటే మళ్ళీ ముద్దగా అయిపోద్ది అని చెప్పి 3 పోసాను అనమాట. కొంచెం మరుగుతున్నప్పుడు ఇంకా రైస్ వేసి
అదే ప్యూరీ కాకుండా ముక్కలు అయితే మామూలుగా ఒకటికి ఎంత పోతారు అప్పుడు, అది కూడా చెప్పు.
అంతే రెగ్యులర్గా 1కి 1.5, 1కి 1.
ఎందుకు నవ్వుతుంది అంటే
ఎక్కిరిస్తున్నావు నువ్వు. ఆడు దూల చేస్తూనే ఉన్నాడు.
హైలో పెట్టేసి ఇంక ఇదేంటి మరి వెయిట్ చేస్తున్నావు?
ఆ అలవాట్లో పొరపాట్లే.
అసలు మామూలుగా అయితే హాట్ వాటర్ పోతారు. అసలు మేము హాట్ వాటర్ పోసేవాళ్ళం, గ్యాస్ తక్కువ,
గ్యాస్ తక్కువ అయితే అంతేలే, తొందరగా అయిపోద్ది ప్రాసెస్ కూడా అని.
కాస్త తొందరగా అయిపోయింది.
నాకు మెయిన్గా ఏంటంటే ఇట్లా వండేసేటప్పుడు ఆ స్మెల్కే సగం ఆకలేసిద్ది.
కెటిల్ ఉంది కాబట్టి జర్ర ఉంటుంది.
అది న్యాచురల్ ఆకలి అన్నట్టు కాదు కానీ స్మెల్స్ వల్ల ఆకలేసిద్ది అనమాట.
ఆర్టిఫిషియల్ ఆకలి.
తినేది లేదు పెట్టేది లేదు కానీ ఆ ఆకలి వల్ల స్పీడ్ స్పీడ్ స్పీడ్గా అయిపోవాలి అన్నట్టు వండేసుకుంటాం.
ఈసారి మా సంక్రాంతికి అయితే ప్లాన్స్ ఏమీ లేవు, ఇంట్లో సైలెంట్ కూర్చోవడమే.
మాకంటే పండగ లేదు ఫ్రెండ్స్, మీరు ఎంజాయ్ చేయండి.
<laughs> ఏం లేదు, కనీసం భోగి మంట వేసుకోవడానికి ఇక్కడ ఎవరు ఉండరు. పైగా ఇక్కడ ఫెసిలిటీస్ కూడా లేకుండే, ఉన్నా కూడా నాకు వేసుకోవడానికి లేదు. ఇప్పుడు
నా డ్యూటీ ఉంది.
నీ డ్యూటీ ఉంది, నేను డ్యూటీలో ఉన్నా, రెండు సెట్ అయినాయి. సంక్రాంతి పండక్కి మాత్రం జస్ట్ లైవ్కి అయితే వద్దాం అనుకుంటున్నా. ఈ లోపే అప్లోడ్ అయితే ఓకే, లేదంటే ఈ లోపే అప్లోడ్ అయింది మాక్సిమం.
అప్లోడ్ అయింది చేద్దాం.
సంక్రాంతికి మాత్రం లైవ్కి 7:30 or 8 ఈ టైంలో వస్తాము మాక్సిమం.
7:30 ఒక టైం చెప్పాలి.
కమ్యూనిటీలో పెడతా ఇవాళ రేపు.
7:30 పెట్టేసి ఏముందని.
ఓకే, 7:30కి వస్తాము లైవ్కి సంక్రాంతి రోజు మాత్రం. ముందుగానే చెప్తున్నాను, ఎందుకంటే నేను రెగ్యులర్గా డైలీ లైవ్స్కి ఏం రావట్లేదు కాబట్టి వచ్చినప్పుడు కొంచెం వచ్చి ఏదన్నా సపోర్ట్ చేసి ఒక మంచి కమెంట్స్ అట్లా ఇసిరేస్తే నాకు కూడా కొంచెం మనస్ఫూర్తిగా ఉంటది అనమాట.
సంక్రాంతి రోజు లైవ్ అంటే వంట చేసుకుంటాం ఇంకా మామూలు కూర్చొని
మామూలు కూర్చొని సరదాగా మాట్లాడుకుందాం.
అంతే.
మీకేమన్నా డౌట్స్ ఉంటే, అంటే కొన్ని మాట్లాడాలి అడగాలి అక్కతో అని అన్నట్టు ఉంటే ఉన్నా. కొంతమంది కమెంట్స్ హాయ్ అక్క హాయ్ అక్క ఇట్లా ఏంటి రిక్కీగా ఎట్లా చేస్తున్నారు, ఫుడ్ ఏంటి ఇట్లా అన్నీ అడుగుతున్నారు కాబట్టి అదేదో లైవ్లో అడిగారు అనుకో, లైవ్లో ఆన్సర్ చెప్పేస్తా. అది మళ్ళీ కావాలంటే నేను మన వ్లాగ్స్ లాగానే అప్లోడ్ చేస్తాం కాబట్టి అట్లయినా చూసుకోవచ్చు.
అన్నట్టు ఇన్స్టాగ్రామ్లో కూడా srilatha vlogss అని ఉంటుంది. మన యూట్యూబ్ బయోలో ఏ వీడియో ప్రెస్ చేసినా కింద ఇన్స్టాగ్రామ్ లోగో వస్తుంది.
srilatha vlogss అని ఉంటుంది,
దాని మీద ప్రెస్ చేస్తే డైరెక్ట్ మన ఇన్స్టాగ్రామ్ అకౌంటే ఓపెన్ అవుతుంది.
ఓపెన్ అయిపోతుంది.
మీ
మీరు మాట్లాడాలనుకుంటే డైరెక్ట్ గా అందులో నాకు చాట్ చేయొచ్చు, నేను మాట్లాడతాను.
మెసేజ్ చేయొచ్చు. అది ఏ డౌట్ ఉన్నా ఏదైనా దాంట్లో మెసేజ్ చేసి ఏదైనా అట్లా.
Srilatha vlogs same ID, YouTube ID ఏది ఉందో ఇన్స్టా ఐడి కూడా అదే.
ఎందుకంటే Srilatha vlogs అదే సేమ్ CSRILATHA VLOGSS VLOGSS రెండు ఎస్లు ఉంటాయి.
ఎందుకు
ఎందుకంటే ఆల్రెడీ VLOGS మీద వేరే వాళ్ళు ఉన్నారు. సెర్చ్ చేస్తే మనకన్నా పెద్ద యూట్యూబర్స్ అనమాట, వాళ్ళే ఓపెన్ అవుతున్నాయని మనం డబల్ ఎస్ అని పెట్టాం.
పెద్ద అంటే తక్కువ వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఏమవుతుందంటే వాళ్ళు రెగ్యులర్ గా, ఆహా అది కూడా కాదు, కానీ రెగ్యులర్ గా వాళ్ళు చేస్తూ ఉన్నారు.
వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి వీడియోస్ ఎక్కువ చేసి పెట్టారు వాళ్ళు.
మనం మధ్యలో నేను
ఆఫ్ చేసిన అప్పుడు వీక్లీ వన్స్ పెట్టినప్పుడు సెర్చ్ చేస్తే మనం ఎప్పుడో వెనక్కి పోతున్నాయి. వాళ్ళు ఏంటంటే రెగ్యులర్ చేసేవాళ్ళు, రోజు ఒకటి పెట్టేవాళ్ళు. అప్పట్లో వాళ్ళే ముందు వచ్చాయి అనమాట.
ముందు వచ్చాయి, అందుకని మేము ఇట్లా మార్చాము. సో ఇట్లానే
ఇప్పుడు మీరు యూట్యూబ్లో srilatha vlogss VLOGS అని కొట్టినా మనవి వస్తాయి వీడియోస్ ఇప్పుడు.
అవును
ఎందుకంటే ప్రతి వీడియోకి
అంత ఇదిగా అంటే అంటారు. రైస్ అయితే వేసేస్తున్నాను. అంత యాక్టివ్గా ఉండాలి కానీ ఇన్స్టాగ్రామ్లో మ్యాక్సిమం చూస్తాం, డైలీ వన్స్ అయినా చూస్తాం. నేను ఆయన ఎవరో ఒకళ్ళని కన్ఫర్మ్ అయితే చూస్తాం.
ఎందుకంటే ఆ ఇన్స్టాగ్రామ్ మీద కూడా ఇద్దరు దాంట్లో లాగిన్ అయి ఉంటుంది. ఏ మెసేజ్ నోటిఫికేషన్ వచ్చినా ఇద్దరికి వస్తుంది అనమాట.
రిక్కీది కానీ నాది కానీ, అదే రిక్కీది కానీ srilatha vlogss మాత్రం ఇద్దరం హ్యాండిల్ చేస్తాం అనమాట. అందుకని
ఎందుకంటే ఒక్కళ్ళే హ్యాండిల్ చేయడం ఇబ్బంది అది.
Srilatha vlogs Instagram అంత దృష్టి పెట్టలే కానీ ఇంకా వాటి మీద కూడా పెట్టాలి.
పెట్టాలి. అసలు ఎందుకో అంత యాక్టివ్గా లేము అందులో.
ఇన్స్టాగ్రామ్ మన యూట్యూబ్ మీద సరిపోతుంది.
మెయిన్గా యూట్యూబ్లో పడ్డాము కదా.
టార్గెటింగ్ పెట్టేలోపు ఇన్స్టాగ్రామ్ పట్టించుకోవాలి.
అవును, అది కూడా మెల్లగా చూసి స్టార్ట్ చేయాలన్నమాట.
ఎందుకురా నీకు ఎన్ని గెలకటం, అది పీకిన అనుకో అంటుకోదు మళ్ళీ.
ఆగమ్మా, ఇంకా అయిపోయింది అటు అల్లం. కుక్కర్ విజిల్స్ వస్తే అయిపోయింది కాబట్టి ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేస్తే మా అబ్బాయితో గోల తగ్గిద్ది.
డిక్కీ
ఇది ప్లేట్లో మాత్రం మా ఆయన పెడతారు, నేనైతే అసలు పెట్టను. ఇదనే కాదు, బిర్యానీ అయినా ఏదైనా బాస్మతి రైస్తో వండింది మా ఆయన గారే పెడతారు అనమాట ప్లేట్లో. ఎందుకో చెప్పు,
నువ్వు కేక్ కట్ చేసిన కట్ చేస్తావు కాబట్టి.
నాకెందుకు వచ్చిన గోలని ఆయనకు వదిలేస్తా నేను. ఇంక పద మనం తిందామా. మళ్ళీ విజిల్స్ వచ్చాక మూత తీసేటప్పుడు అయితే కలుస్తా. అప్పుడు దాకా బాయ్, వీడికి తినిపించేసి వస్తాను నేను. కుక్కర్ అయితే పొయ్యి మీద పెట్టొచ్చాను, కానీ మూత మంచిగానే పెట్టాను, కానీ సైడ్ నుండి ఆవిరి వస్తుందో మరి ఏమైందో కానీ ఆవిరి వస్తుందంట.
సైడ్ నుంచి లీక్ అవుతుంది ఎయిర్.
సో ఏంటి కుక్కర్ అంత సౌండ్ వస్తుంది అని చెప్పి నేనైతే నేను వీడికి తినిపిస్తున్నాను, ఇంకా వెళ్ళి చూసి వచ్చానమాట.
బా తినిపిపోతే నువ్వేందో పోతామైంది.
మరి ఇదేదో బాగుంది, నేను కాకపోతే ఎవరు వెళ్తారు?
కుక్కర్ సైడ్ నుంచి చూస్తుంటే ఓపెన్ చేసి రన్నింగ్లో నువ్వు చూస్తావా?
కుక్కర్ విషయంలో నువ్వేలే కానీ ఇంకా ఈయన వెళ్ళి చూసి మళ్ళీ రబ్బర్ తీసి మంచిగా ఫిట్ చేసి మళ్ళీ పెట్టి వచ్చారనమాట.
మధ్యలో తీసిన గాలి అంతా తీసేసి
మరి మళ్ళీ మంచిగా ఉడికిందో లేదో తెలియదు, అడుగంటిందో లేదో తెలియదు, ఎట్లా వచ్చిందో చూడాలి ఇప్పుడు.
మనం వీడియో పెట్టుకున్న రోజు ఏదో ఒకటి ఉంటుంది.
అవును, అలాంటివన్నీ ఎప్పుడే జరుగుతాయి. ఇప్పుడు చూపిస్తాను నేను వీడికి తినిపించేసి. అదే ఆవిరి ఎట్లనో 2 విజిల్స్ వచ్చాక పోవాలి కాబట్టి ఆవిరి పోయాక 2 విజిల్స్ రానిచ్చినాం.
2 వీల్స్ రానిచ్చినాం.
ఇంకా ఆవిరి పోయాక ఓపెన్ చేసి చూపిస్తాను ఎట్లా వచ్చిందో. అదే తినమంటే దాగుడు మూతలాడుతున్నాడు చున్నీ పట్టుకొని. ఓ
ఓ ఏందది, ఏమైంది?
ఆవిరైతే వచ్చేసింది. ఇంకా ఓపెన్ చేస్తున్నాము, మంచిగానే ఉందిలే అబ్బాయి, నైస్.
ఉందా?
ఇంకా కొత్తిమీర వేసి మంచి గార్నిష్ చేసి మంచిగా కలుపుకొని ఇంకా లాగించేయడమే. వాడికి ఇందాక వంట చేస్తూ పాలు పెడదాంలే పొయ్యి మీద అనుకున్నా కాగబెట్టడానికి,
కొంచెం గట్టిగా మాట్లాడు, మైక్ లేదు.
సారీ, పాలు ఇందాక వంట చేసేటప్పుడే కాగబెడదాం పెడదాం పొయ్యి మీద అనుకున్నా,
వాడు నడుచుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతుండు.
మర్చిపోయా.
మంచి కట్ చేయి.
లైట్గా ఇప్పుడు అడుగు అంటనా వద్దా అన్నట్టు ఉంది.
ఇంకో విజిల్ రాని తిని మాటని.
ఏ నేను చూడలేదు కదండి, మంచిగా వచ్చింది పొడి పొడిలాడుతూ.
ఎప్పుడు మా ఆయనే పెడతారు, ఈసారి మాత్రం నేనే పెడుతున్నా, ఎందుకంటే బాగానే వచ్చింది కదా అని.
ఏయ్ మళ్ళీ అగ్గో చిదిమేస్తావు.
నేనేం చేస్తానంటే ఆహా ఇట్లా పెట్టి ఇట్లా నొక్కుతూ ఉంటా. ఆయనేమో ఇట్లా పట్టుకుంటారు.
మళ్ళీ ఎందుకు అట్లా అంటాం? అనకపోతే ఎవడు కొట్టిండు?
నువ్వే.
ఓ నొక్కేస్తావు కిందకి.
Okay sir.
ఇంకా ఆ మాత్రం బాస్మతి చేసుకోవడం దేనికి? ఇంకా నాకు అదే మండేది. ఏ చిదిమేసిద్ది కిందకి నొక్కేసిద్ది. అట్లుంటే అగ్గో మళ్ళీ
ఏ నేనేమో అలా ఇదిలిచ్చిన బుజ్జి, అగో అట్లా ఇదిలిచ్చా.
వీడియో చూపినా ప్లేట్కి టచ్ అయ్యేటట్టు ఇది ఎలా రైస్కి.
Okay sir G.